హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో Rythu Bharosa, Rythu Bandhu నిధులకి సంబంధించి ఒక జబర్దస్త్ గుడ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చింది. రైతులు చాలా రోజుల నుండి Rythu Bharosa నిధులు రైతుల ఖాతాలలో జమ కావట్లేదని అయితే ఎదురు చూస్తున్నారు. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీకు ఎంత పట్టా కలిగి ఉంది, ఆ పట్టాకి Rythu Bharosa నిధులు ఏ రోజున రాబోతున్నాయి అనే పూర్తిస్థాయి సమాచారాన్ని ఈ ఒక్క వీడియోలోనే స్పష్టంగా తెలుసుకుందాం. రాష్ట్ర ప్రభుత్వం మొత్తానికి ఎకరాకు 7,500 రూపాయల చొప్పున 10 ఎకరాల వరకు ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తుంది. 75,000 రూపాయలు అనేవి ఒకేసారి మీ ఖాతాలోకి జమ కాబోతున్నాయి. అలాగే ఏడాదికి 1,50,000 రూపాయలు అనేవి మీ ఖాతాలోకి జమ కాబోతున్నాయి. ఈరోజు ఎన్ని ఎకరాల వరకు ఈ నిధులు జమ చేయబోతుంది, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్ని ఎకరాలను సీలింగ్ వ్యవస్థ ద్వారా గుర్తించబోతుందనే సమాచారం కూడా తెలుసుకుందాం. కుటుంబంలో అందరికీ కలిపి ఎకరాలకి సంబంధించి ఆ సీలింగ్ వ్యవస్థను ప్రవేశపెట్టబోతున్నారా, లేదంటే ఒక్కొక్క వ్యక్తికి సంబంధించి సీలింగ్ వ్యవస్థను తీసుకురాబోతున్నారనే సమాచారం కూడా తెలుసుకుందాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మర్చిపోకుండా వీడియోని కూడా లైక్ చేయండి. అప్డేట్లో కనుక వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా 8,000 కోట్ల రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాలలో విడుదల చేయడానికి కార్యాచరణను రూపొందించుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సుమారుగా 1,53,00,000 ఎకరాలను రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. ఈ 1,53,00,000 ఎకరాలలో కోటి ఎకరాలకు Rythu Bharosa నిధులు అనేవి అందించబోతున్నారు. మిగిలిన 53 లక్షల ఎకరాలలో గుట్టలు, పుట్టలు తదితర ప్రతినిధులకి సంబంధించి అలాగే ఉద్యోగస్తులకి సంబంధించి భూములు ఉన్నట్లుగా సమాచారం అయితే తెలుస్తుంది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం 1 ఎకరం నుండి దాదాపుగా 5 ఎకరాలకి సంబంధించిన రైతులకి మొదటి విడతలో దాదాపుగా 35,000 రూపాయలను ఒకేసారి ఖాతాలో జమ చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇక్కడ 1 ఎకరం పట్టా కలిగిన రైతులు 24 లక్షల మంది ఉంటే, 2 ఎకరాల పట్టా కలిగిన రైతులు 17 లక్షల మంది, 3 ఎకరాల పట్టా కలిగిన రైతులు 11 లక్షల మంది ఉంటే, 4 ఎకరాల పట్టా కలిగిన రైతులు సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా 6 లక్షల మంది ఉన్నారు. 5 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు 4 లక్షల మంది ఉన్నారు. ఈ విధంగా సుమారుగా మొదట 5 ఎకరాల వరకు మొదటి విడతలో దాదాపుగా 4,500 కోట్ల రూపాయలను విడుదల చేసి రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో ఈ నిధులను జమ చేయబోతుంది. దీనికి సంబంధించి ఆర్థిక శాఖకి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు అనేవి జారీ చేయడం జరిగింది. సో Rythu Bharosa నిధులకి సంబంధించి ప్రతి 10 రోజులకి 2,000 కోట్ల రూపాయలను Rythu Bharosa కోసం కేటాయింపు చేయండి. ఈ 2,000 కోట్ల రూపాయలు ఇలా మొత్తం అర్హత కలిగిన రైతులందరి ఖాతాలలో 45 రోజులలో Rythu Bharosa పథకానికి సంబంధించిన నిధులను సర్దుబాటు చేసి ఈ ప్రక్రియను పూర్తి చేయాలి అని చెప్పేసి వారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇందులో భాగంగానే రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక స్టేట్మెంట్ని అయితే ఇచ్చారు. ఎన్నికల హయాంలో ఇచ్చిన హామీ మేరకు త్వరలో Rythu Bharosa అకౌంట్లలో నేరుగా డబ్బులు జమ చేయబోతున్నామని చెప్పేసి వారు తాజాగా ఒక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. సో తెలంగాణ రాష్ట్రంలో ఆర్థికపరమైన ఇబ్బందులు ఎన్నున్నా కూడా ముందుకు వెళ్తున్నామని చెప్పేసి వారు ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీని ఆధారంగా చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర రైతాంగ ఖాతాలలో అతి త్వరలో రాష్ట్ర ప్రభుత్వం Rythu Bharosa నిధులను జమ చేయబోతుంది. దీంతోపాటు 2 లక్షల రుణమాఫీకి సంబంధించి నాలుగో విడతకి సంబంధించి కూడా సుమారుగా 4,000 కోట్ల రూపాయల నిధులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుందనే అప్డేట్ కూడా తాజాగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారే ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. అలాగే ఇటు మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా డిసెంబర్ 9 నాటికి 2 లక్షల రుణమాఫీకి సంబంధించిన ప్రక్రియతో పాటు ఈ ప్రజా విజయోత్సవ కార్యక్రమాలలో తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa పథకాన్ని కూడా ప్రారంభించబోతున్నామని చెప్పేసి కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. సో దీని ఆధారంగా చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో అతి త్వరలో Rythu Bharosa, Rythu bandhu నిధులకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుందనే సమాచారం తెలుస్తుంది. సో తాజాగా ఇది ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే మనం చూసాం. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే తదుపరి వీడియోలలో తెలుసుకుందాం. ధన్యవాదాలు.